అండ్ saaho సెట్స్ గురించి మాట్లాడుతున్నారు కదా!
<chuckles>
ఆ సీన్ గురించి. అండ్ జనరల్లీ అంత పెద్ద ప్రొడక్షన్ జరుగుతున్నప్పుడు, అంత పెద్ద ఫిల్మ్ జరుగుతున్నప్పుడు ఆహ్, ఎలా ఉంటది అక్కడ మొత్తం అట్మాస్ఫియర్ ఎలా ఉంటది?
అందరూ తిరుగుతూనే ఉంటారు. హడావిడి, హడావిడి, హడావిడి.
హ్మ్.
అండ్ నాకు ఏంటంటే అసలు లిటరల్లీ ఎవరు మాట్లాడడానికి లేదు. సార్ మా ముందు తిరుగుతున్నారు ప్రభాస్ గారు.
హ్మ్.
ఒక ఫోటో తీసుకోవడానికి లేదు.
ఓకే.
ఏమనంటే కాస్ట్యూమ్ అండి అలా ఇవ్వకూడదు.
హ్మ్.
షూట్ అయిన తర్వాత ఇస్తామంటారు. ఇంకొకటి అసలు మాట్లాడడానికి కాదు గదా! కనీసం ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ఉన్నట్టు ఉంటది. మా మా సిట్యుయేషన్. పిలిచారు. ప్రభాస్ సార్‌ది సాంగ్ ఉంది షూట్‌కి వెంటనే బయలుదేరి రండి అంటే అప్పటికప్పుడు వెళ్ళిపోయాము.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అలా కూర్చున్నాం. మేకప్ చేసి డ్రెసెస్ కూడా అన్నీ కుప్పలు కుప్పలు పడున్నాయి అక్కడ.
ఓకే.
అందులో ఒక ఆహ్, డ్రెస్ సెలెక్ట్ నా సైజ్ ఏదైతే ఉందో అది తీసుకొని వేసుకున్నాననమాట.
ఓకే. కంప్లీట్ డ్రెసెస్ అన్నీ తీసుకొస్తారు.
ఆ!
దాంట్లో మీ సైజ్ సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలి మీరే.
ఆ! వేసుకున్నానంతే.
ఓకే.
ఆ డ్రెసెస్‌ని బట్టి అమ్మాయిల్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నారు. లక్కీగా కొంచెం నా కాస్ట్యూమ్ బావుంది. సో, అందుకని ఆ నైట్ అంతా కూర్చోబెట్టారు నన్ను.
ఓకే.
ఎక్స్‌పీరియన్స్ అయితే చాలా బావుంది. ఇద్దరు స పెద్ద సార్స్‌తో వర్క్ చేశాను కదా!
మాట్లాడే ఛాన్స్ వచ్చిందా?
ఆ!
మాట్లాడారా? ఏం మాట్లాడారు?
ఆఫ్‌కోర్స్ ప్రభాస్ ఆయన పేరు నాకు గుర్తు రావట్లే. ఆయన బాలీవుడ్ యాక్టర్ గూడా.
ఆ!
ఆయనైతే లిటరల్లీ వాళ్ళ పాప గురించి చెప్పడం, వాళ్ళ మిసెస్ గురించి చెప్పడం చాలా బాగా మాట్లాడారు. నాతో అండ్ నా ఫ్రెండ్‌తో. లిటరల్లీ ఒక వన్ అవర్ వరకు మాట్లాడారు.
ఓకే.
ఎందుకంటే క్లోజ్ క్లోజప్స్ ఉంటాయి గదా! <smacks lips> సార్‌ది ఇట్లా ఇలా అవి చేస్తున్నప్పుడు సార్ మాతో మాట్లాడడం.
హ్మ్.
ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయరు. అంటే పెద్ద ఆర్టిస్ట్‌లు యాటిట్యూడ్ చూపిస్తారు అట్లేం లేదు. చాలా జోవియల్‌గా ఉన్నారు. చాలా బా మాట్లాడారు.
prabhas, prabhas గారితో మాట్లాడే ఛాన్స్ వచ్చిందా?
సార్‌కి ఆ రోజు హెల్త్ బాలే చెప్పాలంటే.
ఓకే.
ఫుల్ కోల్డ్ ఆయనకి అస్సలు. ఆయన అసలు ఆ సీన్ చేయడమే గ్రేట్ ఆ రోజు. అంత ఆయనకి అంత సిక్‌లో ఉన్నారు. అస్సలు బాలేదు ఆయనకి. హెల్త్ అనేది బాలేదు.
హ్మ్.
ఆ సీన్ చేసి వెంటనే వెళ్ళిపోయారు.
ఓకే.
ఇంకా బాడీగార్డ్స్ అడిగితే "బాలేదు మేడం కొంచెం అర్థం చేసుకోండి. సార్‌కి అస్సలు హెల్త్ బాలేదు. అయినా వచ్చారంటే అర్థం చేసుకోండి. ఇప్పుడేం వద్దు. నెక్స్ట్ టైమ్ చూద్దాం" అన్నట్టు మాట్లాడారు.
ఓకే. బట్ అంత దగ్గర నుండి చూసారు కదా!
ఇంకేం చూసాను.
యాక్టింగ్ ఆ ప్రాసెస్ అంతా కూడా ఏం ఇన్వాల్వ్ అయితదని ఏమనిపించింది?
ఆ! అవును. చాలా బా అనిపిచ్చింది. అంటే ఎఫర్ట్స్ అన్నాను కదా!
హ్మ్.
చూడండి అంత పెద్ద పర్సన్ గూడా అంటే తర్వాత పెట్టుకోవచ్చు గదా! హెల్త్ బావున్నప్పుడు.
హ్మ్.
కానీ బాగోనప్పుడు గూడా ఆయన చేశారంటే <smacks lips> వాళ్ళే గదా! ఇంకా పెద్దవాళ్ళే ఇన్‌స్పిరేషన్ మనకి.
యెస్. యెస్.
సో, అక్కడి నుంచి చాలా నేర్చుకున్నా నేను.
ఓకే. ఓకే.
హ్మ్.
వాళ్ళ డెడికేషన్ మేబీ ఆ లెవెల్‌లో ఉంటది కాబట్టి అంత the stars.
యెస్. Too much.
Okay. And also 'Aravinda Sametha' shooting ఆ ప్రాసెస్ గురించి?
అది గూడా నేను చాలా <chuckles> లేదు.
మెరుపు తీగలాగా వెళ్ళారా దాంట్లో?
యాక్చువల్లీ ఎన్‌టిఆర్ గారు వాళ్ళ అప్పుడే వాళ్ళ బ్రదరు, ఫాదరు ఆయన చనిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ మూడ్ ఆఫ్‌లో ఉన్నారాయన. అసలు స్మైల్ లేదు.
ఓకే. అవునవును.
సింగిల్ లైట్ టేక్ ఆర్టిస్ట్ ఆయన పైగా. జస్ట్ ఒకసారి ఆయన ఒక ఎక్స్‌ప్రెషన్‌తో వెళ్తారు. నేను ఆయన చూసుకుంటూ ఇంక ఆయన దగ్గర నుంచి చూస్తాను కదా! ఇలా పాస్ అయిపోతాను ఆయన్ని చూసుకుంటూ. ఇంకొక సీన్ ఉంటే బావుండు. అట్‌లీస్ట్ కనిపించే ఫేస్ అయితే బావుండు. వెళ్ళమన్నారు అంతే ట్రాలీ జరుపుకుంటూ వెళ్తాను నర్స్ క్యారెక్టర్ అంతే.
ఓకే.
బట్ ఆ ఒక్క సీన్ కోసమని చెప్తారా మీకు ముందే చెప్పి పిలుస్తారా? లేదంటే అక్కడికెళ్ళాక?
లేదు. అస్సలు చెప్పరు.
ఓకే.
షూట్ ఉందని చెప్తారు అంతే.
ఏం సీను? ఏం క్యారెక్టర్? ఏం సంబంధం లేదు మీకు.
ఏం సీను అస్సలు.
ఓకే.
స్టార్టింగ్ డేస్ అలాగే ఉండే నాకన్నీ. అది పాసో లేకపోతే ఉంట డైలాగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు చెప్పలేం.
ఓకే.
కాస్టింగ్ త్రూ వెళ్తే అలాగే ఉంటదింకా. అలా చేసి చేల్ చేసి నేను ఫ్యూ ఇయర్స్ చాలా అలసిపోయాను.
హ్మ్.
ఇంక చాలు అలసిపోయానింక నాకు వద్దు. వస్తే మనకంటూ ఒక మంచి ఆపర్చునిటీ వస్తే దాన్ని మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా దాన్ని మనమంటే ఏంటో, మన ఎఫర్ట్స్ అంటే ఏంటో చూపిద్దాము అన్నట్టే నేను ట్రై చేసి, ట్రై చేసి నాకొక లీడ్ క్యారెక్టర్ దొరికింది. అదే రీసెంట్‌గా రిలీజ్ అయింది ఒక two days back.
Okay.
<clears throat> By luck ఇంకా ఆడుతుంది. జనాల నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్సిబిలిటీ <smacks lips> రెస్పాన్సే వచ్చింది.
ఓకే. ఓకే.
యాహ్!
అండ్ ఈ కాస్టింగ్ త్రూ వెళ్లారు కదా! ఫ ఫస్ట్ ఫ్యూ ఫిల్మ్స్‌కి.
హ్మ్. అవును.
అది అంటే ఆ ప్రాసెస్ ఎలా ఉంటది?
అవును.
అండ్ మిమ్మల్ని ఎట్లా ఫైండ్ ఔట్ చేస్తారు మీరున్న దగ్గర?
అంటే యాక్చువల్లీ వి ఒక గ్రూప్ అనేది ఉంటదనమాట. ఈ గ్రూప్‌లో ఎవరైతే న్యూగా వస్తున్నారో అమ్మాయిలు వాళ్ళ కాంటాక్ట్స్ అన్నీ వీళ్ళు గ్యాదర్ చేసుకుంటారు.
ఓకే.
చేసుకున్న తర్వాత ఆహ్, కొంతమంది అమ్మాయిలు కావాలని వీళ్ళకి మూవీ టీమ్ నుంచి మెసేజెస్ ఆర్ కాల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళనేది మాకు మెసేజ్ చేస్తారు. మార్నింగ్ షూట్ ఉంది. బిఫోర్ డే అవ్వచ్చు. బిఫోర్ డేనే మాక్సిమం జరుగుతది. రెండు, మూడు డేస్ ముందు, వన్ వీక్ ముందు అలా చెప్పరు.
ఓకే.
ఖచ్చితంగా చెప్పరు. ఎందుకంటే మేము చేసే చిన్న రోల్ కాబట్టి. ఆ టైంలో ఎవరు ఏ గర్ల్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నారో వాళ్ళనే తీసుకొని వెళ్ళేవాళ్ళు.
ఓకే.
కానీ ఆహ్, వాళ్ళొచ్చి మమ్ మాకు మార్నింగ్ తీసుకెళ్ళి ఆ జనాల్లో ఎక్కడో తినేసి, మళ్ళీ ఎండలో కూర్చొని చైర్స్ ఉండవు ఒక ఒక్కొక్కసారి. ఆ ఫోన్సే ఇంకా టైమ్ పాస్ చేసుకుంటూ మా సీన్ ఎప్పుడొచ్చిద్దా అనుకుంటూ చూసుకు అండ్ ఆల్సో 'మహర్షి' కూడా చేశా నేను.
ఓకే. ఓకే.
అందులో న్యూస్ రిపోర్టర్. నా ఫేవరెట్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని చూసేసాను.
అందరి <laughs> ఓకే.
జస్ట్ చూ చూసేంత వరకే నాకు ఛాన్స్ దొరికింది. ఇంకా యాక్ట్ చేసేది ఇంకా దేవుడి చేతిలో ఉందనుకోండి. అందరిని చూసేసాను. నా ఫేవరెట్ మహేష్ బాబు గారు. అండ్ ప్రభాస్ గారు ఆల్సో, ఎన్టీఆర్ గారు. నాగార్జున గారు. ఆయనైతే రెండు ఒకటి యాడ్ కూడా చేశాను.
హ్మ్.
నాగార్జున సార్ అంటే నాకు <smacks lips> మా ఫ్యామిలీలో చాలా వరకు ఇష్టం ఆయన. మా పెద్దమ్మకి ఫేవరెట్ ఇవన్ ఇలా యాడ్ షూట్ చేసినప్పుడు మూవీలో అంటే అంత ఛాన్స్ దొరకలేదు.
యెస్. ఓకే.
జస్ట్ ఆయన ఫోటో ఇచ్చారు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
కానీ యాడ్‌లో అలా కాదు. చాలా సేపు మాట్లాడారు. ఎంత మాట్లాడారంటే లిటరల్లీ అదొక డ్రీమ్‌లా ఉండిపోయింది నాకు. యాడ్ షూట్ అప్పుడు.
ఓకే.
<clears throat> Kalyan jewellery add add అప్పుడు. అదెక్కడ seven seven acres Annapurna seven ఎకర్స్‌లో జరిగింది యాడ్.
Seven acres. Okay.
లిట్ నమ్ముతారా వన్ అవర్ అలాగే నుంచొని మాట్లాడారు.
హ్మ్.
ఈవెన్ మా బ్రదర్‌కి మీరంటే పిచ్చి సార్. ఒక్కసారి కాల్ మాట్లాడండి వీడియో కాల్ అంటే దానికి యెస్ అని చెప్పారు. ఇంకో ఏంటంటే ఆయనకి అదృష్టం లేదు మా బ్రదర్‌కి. ఆ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయలేదు అస్సలు.
పిక్ చేయలేదా? <laughs> ఓకే.
ఇప్పటికి గిల్ట్ ఫీల్ అవుతారు. అయ్యో! నేను <smacks lips> బావుండు కదా! ఆ రోజు లిఫ్ట్ చేసుంటే అని చెప్పేసి. కానీ <clears throat> the best memory నాకది. సార్‌తో మాట్లాడడం.
ఓకే. సో, గంట సేపంటే ఏం మాట్లాడారు?
వన్ అవర్ లిటరల్లీ ఎలా ఏం చేస్తుంటావు నువ్వు?
ఏం
ఎలా వచ్చావు? ఎక్కడుంటావు? అంటే నే- నాకు ఆన్సర్స్ రావట్లేదు. ఒక అంత పెద్ద పర్సన్ నాతో మాట్లాడుతుంటే త్వర త్వరగా మాట్లాడలేకపోతున్నాను. ఆయన నవ్వుకుంటూ అలా అలా చూస్తూ ఆ, అలాగే చూస్తూ ఉంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తూనే ఉండుంటారు.
లేదు సార్, అంటే మమ్మీకి ఇంట్రెస్ట్ ఇండస్ట్రీ అంటే అలా వచ్చేసాను. ఇంకా స్టడీ కూడా అంత పెద్దగా ఏం చదువుకోలేదు. ఉమ్, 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 ఉమ్. ఇవే వస్తున్నాయి అనమాట.
Okay.
ఆయనే నవ్వుకుంటున్నారు. అలాగా నుంచున్నారు. ఆయన పక్క నుంచున్న వన్ అవర్. ఆయన ఇంకా మధ్య మధ్యలో మాట్లాడడం ఆయనే. అసలు స్పీచ్లెస్ నాకైతే ఆ రోజు.
సో స్టార్టింగ్ లోనే ఇన్ని మెమరీస్ వచ్చేసాయి మీకు.
చాలా.
Okay, and coming to acting.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.